Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. ఈరోజు ఏంటంటే వరలక్ష్మి వ్రతం కదండి. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా అన్ని పనులు ఎంత హడావుడిగా చేస్తున్నామంటే, యాక్చువల్లీ ముందు రోజు చాలా షాపింగ్ చేసాం అనమాట. సో అందువల్ల లేట్ అయిపోయింది ఇంటికి రావడానికి. సో 10:30 అయిపోయింది. ఇంకా మాకైతే ఓపిక అస్సలు లేకపోయిండే మార్నింగ్ లేవడానికి. సో ఇంకా ఎట్లయినా సరే లేవాలి అని చెప్పేసి ఒక 5కి అలా లేచాము. ఇంకా యాక్చువల్లీ ఎప్పుడు వరలక్ష్మి వ్రతమైనా సరే మేము 3కి అట్లా లేస్తాము. ఈసారి అయితే అస్సలు ఓపిక లేకుండే. సో ఇంకా మార్నింగే లేచేసి ఏం చేస్తున్నానో చూడండి, ఎంత ఫాస్ట్ ఫాస్ట్ చేశానంటే అన్ని పనులు కూడా చాలా హడావుడిగా చేసేసాను. మొత్తం అన్నీ కూడా ఒక పక్క కుడియాలు అయితే పెట్టేశాను, రైస్ వండేసాను అండ్ బూరెల్లోకి పూర్ణం కూడా చేసేసాము. ఒక పక్క అయితే పులిహోర రైస్ అయిపోయింది. అండ్ ఇది దబ్బకాయ రసం అనమాట. దాంట్లోకి సాల్ట్ కొంచెం షుగర్ కూడా యాడ్ చేసేసి దాన్ని కూడా మిక్స్ చేసుకుని పులిహోరకి ఒకవైపు ప్రిపేర్ చేసేసుకుంటుండే. మొత్తం ఇలా అన్ని రకాలు మేమైతే 9 రకాలైతే పెట్టుకుంటామన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా పైన నుంచునైతే వండలేకపోతున్నామని చెప్పేసి గ్యాస్ అయితే కిందకైతే మార్చేసాము. మొత్తం నుంచునే మొత్తం అంటే కాలుకి కొంచెం ఫ్రాక్చర్ అయిన దగ్గర నుంచి అంత ఎక్కువ నించోలేకపోతున్నాము కాబట్టి సో ఇంకా కూర్చుని చేద్దాం అని చెప్పేసి గ్యాస్ కిందకి షిఫ్ట్ చేసి ఒక పక్క అయితే పెసరపప్పు అయితే రుబ్బేసాను అండ్ గార్లిక్ కూడా రుబ్బేసాను, దాంట్లో కూడా ఉప్పు వేసేస్తున్నాను అండ్ బూర్లకి కూడా రుబ్బు పెట్టేసాను అనమాట. ఇంకా మూడాటిలో కూడా వేసేసుకొని ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తం వేసేయాలి. నూనె కాగుతుంది ఒక పక్క నుంచి అయితే, ఇంకొక పక్క ఆరిదికి కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. అండ్ బెల్లం కూడా కోరేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా పులిహోరకు కూడా మనం పోపు అయితే ఒకటే వేస్తే సరిపోతుంది. ఇంకా మొత్తం అలా అన్నీ కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాము. ఒక పక్క మా మమ్మీ అయితే పునుకులు వేస్తున్నారు, నేను ఒక పక్క కుడియాలు అయితే అయిపోయినాయి, ఉడికిపోయాయి అని చెప్పేసి నేను మొత్తం అన్నీ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను, బేషన్లోకి అయితే. మేమైతే ఇలాగా మొత్తం 9 రకాలైతే పెట్టుకుంటాము. అంటే నాకు ఫస్ట్ ఇయర్ మా మమ్మీ అయితే 5 మాత్రమే పెట్టింది, అంటే నేను అన్నీ చేసుకోలేను అని చెప్పేసి. సో మన ఓపిక అనమాట, మనం ఎన్నైనా పెట్టుకోవచ్చు, 3 రకాలే పెట్టుకోవచ్చు, 5 రకాలు పెట్టుకోవచ్చు, 9 రకాలు పెట్టుకోవచ్చు, కొంతమంది 11 రకాలు కూడా పెట్టుకుంటారు. సో ఇంకా నాకు నేను ఒక్కదాన్నే చేసుకోలేను అని చెప్పేసి మా మమ్మీ అయితే హెల్ప్ చేయడానికి వచ్చారు కాబట్టి నేనైతే ఇప్పుడు 9 రకాలు అయితే పెట్టుకుంటున్నాను. ఏమేమిటి అంటే పునుకులు, బూరెలు, గారెలు, పులిహోర, పరమాన్నం, ఆరిది, కుడియాలు అండ్ తాలికలు, అప్పాలు ఏ ఉంటాయి కదా అవి కూడా, అండ్ శనగలు కూడా పెట్టాము.
శనగలు అండ్ వడపప్పు, చలివిడి, మొత్తం 11 ఐటమ్స్ అయ్యాయి. 9 కాదు 11 రకాలు అయితే చేసేసాము. అంటే ఎలా చేసాము కూడా మాకే అర్థం కాలేదు. అంటే ఎలా చేసాము అంటే చాలా ఫాస్ట్గానే అయిపోయాయి. జస్ట్ 6 కల్లా స్టార్ట్ చేసి ఉంటాము. మాకు ఇవన్నీ అవడానికి 9 కల్లా మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఒక పక్కన నేనైతే ఆరిదిలోకి బెల్లం అయితే కొడుతున్నాను. ఒక పక్క మా మమ్మీ పునుకులు అయిపోయినాయి, పునుకులు వేయడం అండ్ గారెలు కూడా వేయడానికి అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. నేనైతే ఆరిది ఎప్పుడు ఎప్పుడు వండలేదు, మా మమ్మీ వండుతారు. సో ఫస్ట్ టైం అంటే ఆరిది పిండి ఎలా ఉక్కబెట్టాలో నాకు రాదు. ఇది ప్రాసెస్ జస్ట్ బెల్లం పాకం వేయడం వరకు అయితే అదే వచ్చింది. అండ్ పిండి ఎలా ఉక్కబెట్టాలన్నది నాకైతే రాదు. సో ఇంకా మమ్మీ ఉన్నారని చెప్పేసి మమ్మీ చెప్తూ ఉన్నారు ఏది ఎలా చేయాలి అన్నది. సో నేను ఇంకా అది అలా చేస్తూ వచ్చానమాట. అన్నీ నేను ఒక్కదాన్ని చేసుకోవాలంటే నాకైతే చాలా ఇబ్బంది అయిపోయేది. మమ్మీ ఉండబట్టి చాలా చాలా హెల్ప్ అయింది నాకైతే. ఓ పక్కన గారెలు అయితే వేసేస్తున్నారు. నేను ఇంకా పులిహోరకి కూడా వేపేద్దామని చెప్పేసి దగ్గర పెట్టుకుని అయితే ఉన్నాను. బట్ ఇంకా అంటే పాకం స్టెయిన్ చేయాలి, సో అందుకని చెప్పేసి కరిగేంత వరకు వెయిట్ చేస్తున్నాను. మాకైతే పూజ అయితే చాలా బాగా జరిగింది. మొత్తం అన్నీ చూడండి ఏమేమి వండామో: బూరెలు, పునుకులు, తాలికలు, అప్పాలు, బూరెలు, పొంగు పునుకులు, కుడియాలు, పులిహోర ఇవన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా ఆరికి ఇంకా పాకం రెడీ చెయ్యాలి అండ్ పరమాన్నం కూడా వండాలి. ఇంకా పాలైతే రాలేదు, బెల్లం కూడా కోరేసి అయితే పెట్టుకున్నాము. ఈ లోపు మా మమ్మీ అయితే మొత్తం దేవుడి దగ్గర అన్నీ సర్దేయడానికి రెడీ చేస్తున్నారు. పీటకైతే ఫస్ట్ ఇట్లా మేమైతే పద్మ ముగ్గు అయితే వేస్తారు. అన్నీ మా మమ్మీ ఇంకా సర్దేశారు. సో ఇంకా కింద బూర్లు అవి అయిపోయినాయి కాబట్టి ఇంకా పైకి అయితే షిఫ్ట్ చేస్తాము గ్యాస్. చూడండి, కొంచెం మా మమ్మీ చేయడం, మా మమ్మీ చెప్తే నేను చేయడం అన్నట్టు. పరమాన్నం అయితే వండడం వచ్చు కాబట్టి అదైతే నేనైతే వండేస్తున్నాను. అండ్ ఒక పక్కన ఇంకా ఆఫ్టర్నూన్కి మళ్ళీ లంచ్కి కూడా సపరేట్ ప్రిపేర్ చేయాలి, ఈ లోపు ఇంకా రెడీ అవ్వాలి కదా అని చెప్పేసి ఒక పక్కన పప్పు పెట్టేస్తున్నాను. అండ్ మార్నింగ్ టిఫిన్లోకి చట్నీ కూడా చేసేస్తున్నాను. ఇంకా అన్నీ ఒకేసారి అనమాట. ఒక పక్క అయితే పరమాన్నం కూడా అయిపోతుంది. ఇంకా చట్నీ నంచుకుని మొత్తం ఇవే ఒకటే వండాం కదా ఇవే తినేస్తారని చెప్పేసి చట్నీ చేస్తున్నాము. మా వాళ్ళు అయితే చట్నీ లేకుండా అస్సలు తినరు. సో అందుకని చెప్పేసి ఎన్ని పనులు ఎలా ఉన్నా కూడా చట్నీ అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ ఈ పక్కన మా మమ్మీ అయితే ఇంకా సర్దడం అట్లా అలా జరుగుతుంది. ఇప్పటికింతవరకు వచ్చింది. పైన ఫస్ట్ మా మమ్మీ అయితే ఇంక దండం పెట్టేసుకున్నారు. నాది అదంతా రెడీ అయ్యే లోపల ఇంక అన్నీ వండేసుకుని దేవుడి దగ్గర అయితే మంచిగా అన్నీ సర్ది పెట్టేశారు. నేను ఈ లోపల రెడీ అయ్యి వచ్చేసాను. మొత్తం ఎంత నీట్గా సర్దారంటే నాకైతే చాలా బాగా నచ్చింది ఇలా చేసుకోవడం. ఎప్పుడూ అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేసేసేదాన్ని నేను, అంటే అన్నీ వండుకోలేక. సో ఈసారి అయితే ఇంకా మా ఇంటి దగ్గరే చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ దగ్గర పెట్టేశారు నాకు. అంటే నేను ఎక్కువ స్ట్రెయిన్ అయినా సరే కాలు అయితే పెయిన్ వస్తుందని చెప్పేసి ఇంకా మా మమ్మీ మొత్తం అన్నీ సర్ది పెట్టేశారు నాకు. సో ఈ ఇయర్ అయితే పూజ అయితే చాలా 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 బాగా జరిగింది. నాకైతే చాలా బాగా అనిపించింది, పీస్ఫుల్గా ఎప్పుడూ ఇలానే జరుపుకోవాలి అని అయితే అనిపించింది. అండ్ మీ ఇంట్లో మీరు ఎట్లా పూజ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఫస్ట్ నేనే చదువుకున్నాను, తర్వాత ఇంకా వీలు అవ్వట్లేదని చెప్పేసి మా మమ్మీ చదువుతున్నారు. నేనైతే పూజ అయితే చక్కగా చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా వాయనం ఇవ్వాలి కదా, వాయనం అయితే మా మమ్మీకి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా చాలా అంటే త్వరగా అయిందని చెప్పలేను, అంటే లేట్గా లేవడం వల్ల కొంచెం మా పూజ అంతా అయ్యేటప్పటికి కొంచెం అయితే టైం అయితే పట్టింది. అంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. తర్వాత తోరణం కూడా కట్టేసుకుని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చాను. ఇంకా నాకు అప్పటికే ఎనర్జీ అంతా అయిపోయింది, ఇంకా టెంపుల్ దగ్గర వీడియో అయితే చేయలేదు. సో ఇదండి మా పూజ అయితే ఇలా జరిగింది. మీ ఇంట్లో మీరు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. Thank you all.